మే పదహారు శోభన్ బాబు గారి అభిమానులకి ఒక ప్రత్యేకమైనటువంటి సెలబ్రేటివ్ డే ఆ రోజు. ఎందుకంటే జీవనజ్యోతి అనేటువంటి ఒక సక్సెస్ఫుల్ సినిమా శోభన్ బాబు, కె విశ్వనాథ్ గారు, అలాగే డివిఎస్ రాజు గారు వాళ్ళ కాంబినేషన్లో వచ్చినటువంటి సినిమా అది. కె రామలక్ష్మి గారు రాసినటువంటి ఆడది అనేటువంటి నవల ఆధారంగా ఈ సినిమా రూపొందింది. అంటే స్క్రిప్ట్ వర్క్ రామలక్ష్మి గారే చేశారు మొదట. ఫస్ట్ వెర్షన్ ఆవిడ రాశారు. రాసిన తర్వాత విశ్వనాథ్ గారికి అది కనెక్ట్ కాలేదు కనెక్ట్ కాలేదు అది రామలక్ష్మి గారి ముందే తన ఒక రకంగా అసహనాన్ని ప్రదర్శించాడు అని చెప్పి ఆవిడే ఒక ఇంటర్వ్యూలో చెప్పుకున్నారు. అంటే ఫైల్ అలా టేబుల్ మీద విసిరేశాడు ఆయన చూసి అని ఆవిడ చెప్పారు. అలా పడేసిన తర్వాత ఆ సినిమాకి సంబంధించిన విజయోత్సవ సభలోనే నేను భవిష్యత్తులో నా కథలతోనే సినిమాలు తీస్తాను, వేరే వాళ్ళ కథలు సినిమాలుగా తీయను అని కూడా ఒక ప్రకటన చేశారు ఆయన అని కూడా ఆవిడే చెప్పారు. నిజానికి ఆ విషయం అందరికీ తెలుసు, ఎందుకంటే ఆయన ఓపెన్ డయాస్ మీదే చెప్పాడు. ఆ తర్వాత ఆయన సాధ్యమైనంత వరకు తన కథలనే సినిమాలుగా తీసేటువంటి ప్రయత్నం చేశారు. ఇది జీవనజ్యోతికి సంబంధించినటువంటి, అంటే కథకి సంబంధించిన విషయం. ఈ కథ వాణిశ్రీ గారిని దృష్టిలో పెట్టుకుని రాశాను నేను అని రామలక్ష్మి గారు క్లెయిమ్ చేసుకున్నారు. అంటే కొంత హీరోయిన్ ఓరియంటేషనే ఉంటుంది సినిమాలో. ఈ సినిమాలో హీరో హీరోయిన్ ఇద్దరు ఒక గ్రామంలో ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత తన ఫ్యామిలీలోకి అమ్మాయిని తీసుకెళ్ళినప్పుడు, లక్ష్మి ఆ క్యారెక్టర్ పేరు, తీసుకువెళ్ళినప్పుడు అక్కడ బావగారు అలాగే అక్కగారు, అక్కడ అంటే తోడుకోడలు అలాగే బావగారు, వీళ్ళకి ఒక బాబు ఉంటాడు. ఆ బాబుని ఆ బాబుతో కనెక్ట్ అవుతుంది కొత్తగా వెళ్ళినటువంటి కోడలు. కనెక్ట్ అయిన తర్వాత అది మరీ వీళ్ళు అమ్మాయి అతిగా కనెక్ట్ అవుతోంది అని ఆవిడ గమనిస్తుంది తోడుకోడలు. కానీ ఈలోపు అనుకోకుండా ఒక ఇన్సిడెంట్లో ఆ పిల్లాడు చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఈవిడ డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. ఆ టైంకి ఈవిడ ప్రెగ్నెంట్. ఒక ఆడపిల్ల పుడుతుంది. ఆడపిల్ల పుట్టింది అనే విషయం కూడా ఆవిడకి స్ఫురణకు ఉండదు. ఆవిడ మెంటల్ స్టేటస్ పూర్తిగా దెబ్బతిని పూర్తి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆ బాబు స్మృతులతోనే తను బతుకుతూ ఉంటుంది. అలా తను పిచ్చాసుపత్రిలో చేరుస్తారు. చేర్చిన తర్వాత ఈయన తాగుడుకు అలవాటు అవుతాడు. ఇదొక డిప్రెషను. ఈ అమ్మాయిని అన్నా వదినలే పెంచుతారు.
అంటే వాళ్ళ డాటర్గానే పెంచుతారు వాళ్ళు. ఇలా నడుస్తుంది కథ. అలా వాణిశ్రీ డ్యూయల్ రోల్లో కనిపిస్తుంది సినిమాలో. ఈ జీవనజ్యోతి అనేటువంటి సినిమా ఆడియన్స్కి విపరీతంగా కనెక్ట్ అయింది. యాక్చువల్గా ఆ టైంలో జీవనజ్యోతి బదులు రామారావు గారితో ఇంకో సినిమా తీయాలి, ధనమా దైవమా అనే సినిమా తీసున్నారు అప్పటికి రాజుగారు. ఆ తర్వాత సినిమా ప్లాన్ చేసుకుంటున్న టైంలో ఆయన ముందుకు వెళ్ళారు. ఈయన డేట్స్ అడిగారు, కానీ అప్పటికి ఆయన బిజీగా ఉండి ఈయన అడిగిన టైంలో డేట్స్ ఇవ్వలేకపోయారు. అందుకని గ్యాప్ తీసుకుని వేరే సినిమా చేద్దాము అని జీవనజ్యోతి అనే ప్రతిపాదనతో వచ్చాడు ఈయన. అలా అసలు డివిఎస్ రాజు గారికి విశ్వనాథ్ గారికి అనుసంధానం కుదిర్చింది సముద్రాల జూనియర్. ఆయన డివిఎస్ బ్యానర్లో రాసేవారు అంతకు ముందు నుంచి. ఈ కథలన్నిటికీ మూలం సముద్రాల జూనియర్ గారే. అలా ఆయనకి డివిఎస్ రాజు గారితో ఉన్నటువంటి అనుబంధంతో విశ్వనాథ్ గారిని ఆయనకు పరిచయం చేశాడు. పరిచయం చేసిన తర్వాత విశ్వనాథ్ గారు రాజుగారికి ఆత్మీయుడు అయిపోయాడు. అయిపోయి అలా చిన్ననాటి స్నేహితుల దగ్గర నుంచి ఆ బ్యానర్లో డైరెక్టర్గా ఈయన ప్రస్తావన, ఈయన నడక మొదలైంది. కె విశ్వనాథ్ అలాగే శోభన్ బాబు కాంబినేషన్లో వచ్చినటువంటి మొదటి సినిమా నిండు హృదయాలు. అది ఎన్టీ రామారావు గారు హీరోగా నటించారు ఆ సినిమాలో. ఆ తర్వాత సినిమా చిన్ననాటి స్నేహితులు, అది రామారావు గారు హీరోగా నటించిన సినిమా. దాంట్లో ఉపకథానాయకుడిగా శోభన్ బాబు గారు కనిపిస్తారు. అలా మొదలైనటువంటి ప్రయాణం క్రమంగా జీవనజ్యోతి అనే సినిమా, అంటే రామారావు గారు డేట్స్ అడ్జస్ట్ చేయలేని టైంలో శోభన్ బాబుతో సినిమా చేయాలి అనుకున్నప్పుడు విశ్వనాథ్ గారు మళ్ళీ ఈయన స్ఫురణకు రావటం, ఆయన్ని డైరెక్టర్గా పెట్టుకుని ఆ తర్వాత కూడా విశ్వనాథ్ గారితోనే కొనసాగాడు ఆయన. అది ఆ బ్యానర్లో చాలా సక్సెస్ఫుల్ సినిమాలు ఇచ్చారు. అలాగే కొన్ని యావరేజ్లు అలా కూడా నడిచింది ఆయన కెరియర్. శంకరాభరణం కథ కూడా ఆయన డివిఎస్ రాజు గారికే చెప్పాడు. కాకపోతే ఆయనకి కనెక్ట్ కాలేదు ఆ కథ, అందుకని బయట బ్యానర్లోకి వచ్చింది. అలా విశ్వనాథ్ గారికి డివిఎస్ రాజు గారికి ఒక అద్భుతమైన ఒక సంబంధం, అంటే వాళ్ళిద్దరి మధ్య ఒక కనెక్టివిటీ ఉండేది. ఆయన చెప్పింది ఈయనకి అర్థమయ్యేది, అలాగే ఈయన అభిప్రాయాలు ఏమిటో ఆయనకు తెలిసేవి. అలా ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి ఉండాల్సినటువంటి ఒక మంచి రిలేషన్ వాళ్ళిద్దరి మధ్య ఉండటంతో అన్ని సినిమాలు సాధ్యమైంది. అలా ఆ కాంబినేషన్లో వచ్చినటువంటి జీవనజ్యోతి అనేటువంటి సినిమా రేపు మే పదహారుకి అది విడుదలై యాభై ఏళ్ళు. జీవనజ్యోతి సినిమా పన్నెండు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది.
విజయవాడ దుర్గా కళామందిరంలో నూట పదకొండు రోజులు, అలాగే విశాఖపట్నం సరస్వతిలో నూట ఐదు రోజులు, కాకినాడ కల్పనలో నూట పదకొండు రోజులు, రాజమండ్రి అశోక్లో నూట పదకొండు రోజులు, అమలాపురం లీలామహల్లో నూట నాలుగు రోజులు, భీమవరం సత్యనారాయణలో నూట నాలుగు రోజులు, తణుకు వీరనారాయణ థియేటర్లో నూట నాలుగు రోజులు, గుంటూరు నాజ్లో నూట పదకొండు రోజులు, తెనాలి రామకృష్ణలో నూట నాలుగు రోజులు. ఈ రామకృష్ణ థియేటర్ ఇప్పుడు పెమ్మసానిగా మారింది. హైదరాబాద్ శాంతి థియేటర్లో నూట నాలుగు రోజులు, అలాగే నెల్లూరు శేష్ మహల్లో నూట పదకొండు రోజులు, తిరుపతి వివి మహల్లో వంద రోజులు ఆడింది. ఇలా పన్నెండు కేంద్రాలలో శతదినోత్సవాలు జరుపుకున్నటువంటి సినిమా జీవనజ్యోతి. నవలా చిత్రాల్లో అంటే తెలుగు నవలా చిత్రాలలో పదిహేను వారాలు పదకొండు కేంద్రాలలో ప్రదర్శించబడిన ఏకైక చిత్రంగా కూడా జీవనజ్యోతికి ఒక రికార్డు ఉంది. ఇది మే పదహారు పంతొమ్మిది వందల డెబ్భై ఐదు సంవత్సరంలో ముప్పై ఒక్క కేంద్రాల్లో రిలీజ్ అయింది ఈ సినిమా. అలాగే రిలీజ్ అయిన ప్రతి కేంద్రంలోనూ యాభై రోజులు ఆడింది. శతదినోత్సవం మాత్రం పన్నెండు కేంద్రాల్లో జరుపుకుంది. ఈ సినిమా రిలీజ్ కంటే కొంచెం ముందు విడుదలైన సినిమా బాబు, వాణిశ్రీ శోభన్ బాబు కాంబినేషన్లో రాఘవేంద్రరావు గారి మొదటి సినిమా. ఆ సినిమా కలెక్షన్స్ పికప్ అయ్యి బాగా నడుస్తున్నటువంటి టైంలో ఈ సినిమా రిలీజ్ అయింది. పదహారవ తారీఖు రిలీజ్ అయ్యి ఆ సినిమా కలెక్షన్స్ మీద దీని ప్రభావం పడేది డౌన్ అయింది. అంటే ఆడియన్స్ దీనిలో సెంటిమెంటు ఈ పాళ్ళు ఎక్కువ. నేను ఇందాక కథ చెప్పాను మీకు సూచనప్రాయంగా. ఆ కథలో అంటే తను వెళ్ళినటువంటి ఇంట్లో ఉన్నటువంటి బాబుతో కనెక్ట్ అయినటువంటి ఈ లక్ష్మి అనేటువంటి క్యారెక్టర్ ప్రభావం ఆడియన్స్ మీద విపరీతంగా పడింది. పడటం, అలాగే శోభన్ బాబు అంటే హీరో క్యారెక్టర్కి హీరోయిన్ క్యారెక్టర్కి ఉన్నటువంటి ఆ అనుబంధం కూడా చాలా హృదయంగా చిత్రీకరించాడు ఆయన. అలాగే అందులో ఒక పాట ఉంటుంది, ఒక జోలపాట. విశ్వనాథ్ గారి సినిమాల్లో ప్రతి సినిమాలోనూ ఒక జోలపాట కనిపిస్తుంది. అది డ్యూయట్ రూపంలో ఉంటుంది, లేకపోతే మేలుకొలుపు గీతంగా కూడా ఆయన జోలపాటను మేలుకొలుపు గీతంగా వాడినటువంటి చరిత్ర ఉంది ఆయనకి. జననీ జన్మభూమి అనే సినిమాలో బాలకృష్ణ గారు తల్లికి జోలపాట పాడుతూ చిన్ననాటి నీలాలి నన్ను నిద్రపుచ్చుగా ఈనాటి నీలాలి మేలుకొలుపు కాగా అని రాయిస్తాడు వేటూరి సుందరరామమూర్తి గారితో. అలా ఒక జోలపాటని మేలుకొలుపు గీతంగా కూడా వాడినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి టేస్ట్ ఉన్నటువంటి డైరెక్టర్ ఆయన. అలా ఈ జీవనజ్యోతి అనేటువంటి సినిమాకి సంబంధించి ఈ పాటల రచనకి చాలా కేర్ తీసుకున్నాడు ఆయన. ఆ జోలపాట అంటే ఆవిడ పిచ్చాసుపత్రిలో ఉండి ఆ బాబు ఉన్నాడు అని చెప్పి ఒక చిన్న చెక్క ముక్క దానికి చుట్టేసినటువంటి గుడ్డ పట్టుకొని తన బాబుగా అనుకుంటూ పాడుకునేటువంటి పాట ముద్దుల మా బాబు నిద్రపోతున్నాడు అనే పల్లవితో వస్తుంది ఆ పాట. అది చాలా పెద్ద హిట్టు. నిజానికి ఆడియన్స్ని థియేటర్లకి నడిపించినటువంటి పాట అది. ఇక్కడ ఒక జోలపాట తల్లి పాడితే ఉండే ఇంపాక్ట్ కన్నా కూడా తండ్రి పాడితే వచ్చేటువంటి ఇంపాక్ట్ చాలా పెద్దగా ఉంటుంది అనేటువంటి విషయం డైరెక్టర్గా విశ్వనాథ్ గారికి తెలుసు. ఎందుకంటే అంతకుముందు ఇలాంటి ప్రయోగమే చేస్తున్నాడు ఆయన. కాలం మారింది సినిమాలో ఆ అనాథగా మిగిలిపోయినటువంటి ఆ పిల్లకి ఆ ఊరి కామందు ఆయన కూర్చుని జోలపాట పాడతాడు. గుమ్మడి చేశాడు ఆ క్యారెక్టరు. ఏ తల్లి పాడాలి జోల, ఏ తల్లి ఊపాలి డోల అనేటువంటి పల్లవితో వస్తుంది. ఘంటసాల గారు పాడారు. ఆ పాట చాలా పెద్ద హిట్టు. ఆ పాట ఆ రోజుల్లో కాలం మారింది అనే సినిమా విజయానికి దోహదపడినటువంటి పాట. అలా తండ్రి జోలపాట పాడితే ఆడియన్స్ మీద దాని ప్రభావం చాలా ఉంటుంది అనేది అక్కడ అర్థమైంది ఆయన. అందుకని ఈ సినిమాలో కూడా జీవనజ్యోతిలో ఈ ముద్దుల మా బాబు నిద్రవుతున్నాడు అనేది ఆయన ఫిమేల్ వెర్షన్తో పాటు మేల్ వెర్షన్ కూడా పెట్టి పెట్టి శోభన్ బాబు మీద చిత్రీకరణ జరిపాడు. అది ఆడియన్స్ హృదయాలను పిండేసింది. ఇలా అనేక అంటే సెంటిమెంటల్గా సినిమాని విపరీతంగా కనెక్ట్ చేశాడు, మహిళా ప్రేక్షకుల్ని కనెక్ట్ చేశాడు సినిమాకి. అలా వాణిశ్రీ గారి కెరియర్లో ఆవిడకి చాలా పేరు తీసుకొచ్చినటువంటి సినిమా నటిగా. ఈ సినిమా కన్నడలో రీమేక్ అయింది, హిందీలో విశ్వనాథ్ గారే రీమేక్ చేశారు. కన్నడలో విష్ణువర్ధన్ తను రీమేక్ చేసుకున్నాడు. అక్కడ ప్రతి చోట అంటే రీమేక్ అయిన ప్రతి చోట కూడా ఈ సినిమా విజయవంతంగా నడిచింది. కారణం ఈ సబ్జెక్ట్లో ఉన్నటువంటి ఆ సెంటిమెంటల్ టచ్చే, అది ఆడియన్స్ని విపరీతంగా కనెక్ట్ చేసుకుంది. చేసుకోవటం వలన ఈ సినిమా ఎక్కడ ఏ భాషలో తీసినా కానీ ఈ కథ నడిచిపోయింది. అయితే ఈ క్రెడిట్ ఎవరిది అనే ప్రశ్న ముందుకొస్తే కథ రాసినటువంటి రా రామలక్ష్మి గారా లేకపోతే ట్రీట్మెంట్ రాసినటువంటి విశ్వనాథ్ గారా అనేది ప్రశ్న. అయితే రామలక్ష్మి గారి ఇంటర్వ్యూలో చెప్పినట్టుగా ఆవిడకి పేరు తీసుకొచ్చినటువంటి సినిమాలు రెండు, అంటే నవలా రచయిత్రిగా ఆవిడ నవలలు సినిమాలుగా వచ్చి విజయం సాధించినటువంటి సినిమాలు రెండు. అందులో ఒకటి జీవనజ్యోతి, రెండోది గోరింటాకు. ఈ రెండు సినిమాల్లోనూ శోభన్ బాబు గారే హీరోగా నటించడం ఒక విశేషం. అయితే ఇక్కడ విశ్వనాథ్ గారు డైరెక్ట్ చేశారు, అక్కడేమో దాసరి నారాయణరావు గారు డైరెక్ట్ చేశారు. అది మురారి గారి సినిమా.
అయితే ఈ రెండు సినిమాలకి ఇంకొక పోలిక ఏంటంటే, ఇక్కడ ఈవిడ రాసినటువంటి ఫస్ట్ వెర్షన్తో డైరెక్టర్ విశ్వనాథ్ గారు కన్విన్స్ కాల కాకుండా ట్రీట్మెంట్ ఆయన రాసుకుని సినిమా షూట్కి వెళ్ళాడు. అయితే అక్కడ గోరింటాకు దగ్గరకు వచ్చేసరికి ఆవిడ నవలే సినిమా తీశారు, కానీ ఈ కథ నాదే అని చెప్పి రంగనాయకమ్మ గారు కోర్టుకు వెళ్ళారు. ఇదే నా న్యాయం అనేటువంటి నా నవలని కాపీ చేశారు అని. కోర్టు రంగనాయకమ్మ గారికి అనుకూలంగా జడ్జిమెంట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ నష్టపరిహారం చెల్లించాడు కాట్రగడ్డ మురారి గారు. అలా అదొక వివాదం. అయితే ఇక్కడ విశ్వనాథ్ గారు ఈవిడ ఫస్ట్ వెర్షన్ అంగీకరించకపోవడం, అలాగే ఈ సినిమా విజయోత్సవ సభలో నేను బయట వాళ్ళ కథలు తీయను అని ప్రకటించటం, ఈ రెండు కూడా ఈ రెండు సినిమాలకి జరగటం అనేది ఇంకో విశేషం. రామలక్ష్మి గారు నవలలు సినిమాలుగా తీసిన తర్వాత వచ్చినటువంటి రెండు సినిమాలు, రెండు సక్సెస్ఫుల్ సినిమాల్లో శోభన్ బాబు హీరోగా నటించడం, ఈ రెండు సినిమాలు కూడా కాంట్రవర్సీ క్రియేట్ చేయటం, ఇలా కూడా జీవనజ్యోతికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ జీవనజ్యోతి అనేటువంటి టైటిల్తోనే అంతకుముందు అంటే చాలా కాలం సినిమా ప్రారంభమైనటువంటి రోజుల్లో సిహెచ్ నారాయణరావు గారు ఆయన హీరోగా నటించినటువంటి మొదటి సినిమా పేరు కూడా జీవనజ్యోతి. ఆ తర్వాత కూడా ఈ జీవనజ్యోతి రిలీజ్ అయిన తర్వాత కూడా ఇంకో జీవనజ్యోతి వచ్చింది. కానీ ఆ సినిమాలతో పోల్చినా కానీ ఈ జీవనజ్యోతి అంటే డివిఎస్ బ్యానర్లో శోభన్ విశ్వనాథ్ గారుల కాంబినేషన్లో వచ్చినటువంటి జీవనజ్యోతి చాలా బిగ్ హిట్. ఇది విజయ పంపిణీ సంస్థ ద్వారా రిలీజ్ అయింది ఈ సినిమా. రిలీజ్ అయిన ప్రతి కేంద్రంలోనూ అద్భుతమైనటువంటి విజయం సాధించినటువంటి సినిమా ఇది. అందుకని మే పదహారో తారీఖు శోభన్ బాబు అభిమానులు తమ అభిమాన నటుడితో పాటు తమ అభిమాన నటుడికి అనేక ఫిలింఫేర్ అవార్డులు, అనేక నంది పురస్కారాలు అందించినటువంటి డైరెక్టర్ విశ్వనాథ్ గారి కాంబినేషన్లో వచ్చిన సినిమాగా కూడా ఈ జీవనజ్యోతి రిలీజ్ డేట్ని సెలబ్రేట్ చేసుకునేటువంటి మూడ్లో ఉన్నారు.